మేడే వర్ధిల్లాలి మేడే.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి.
మేడే స్ఫూర్తితో 8 గంటల పని విధానాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
వర్ధిల్లాలి మేడే.
వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. మే 1 జరిగే ప్రదర్శనల్ని
జయప్రదం చేయండి. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గంపై చేస్తున్నటువంటి దాడిని ఖండిస్తూ ఏదైతే పని గంటల పోరాటంలో చికాగో నగరంలో పని గంటల పోరాటంతో ఏర్పడినటువంటి మేడే పోరాటం స్ఫూర్తితో నేడు కార్మిక వర్గం 8 గంటల పని విధానాన్ని కాపాడుకోవడానికి లక్ష్యంగా ఈ మేడే జరపాలని చెప్పి Centre of Indian Trade Union CITU పిలుపునిస్తా ఉంది కార్మిక వర్గానికి. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికులు స్వతంత్రం పూర్వం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసేటువంటి 4 లేబర్ కోడ్లని నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం నేడు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని కూడా ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గంలో పోరాటానికి సంసిద్ధం కావాలని, ఆ రకంగా మేడేని కార్మిక వర్గం మొత్తం అన్ని కార్మిక వాడల్లోని అన్ని పరిశ్రమల వద్ద అన్ని సంఘాలు పతాకావిష్కరణ జరిపి పెద్ద ఎత్తున ర్యాలీలు జరపాలని, కార్మిక వర్గం మొత్తం మేడే స్ఫూర్తితో హక్కులు కాపాడుకోవడానికి ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఒక కరపత్రాన్ని విడుదల చేసి కార్మిక వర్గానికి అందరికీ అందజేస్తూ ఉంది.